అప్పుల్లో ఉన్న రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం ఎంతో మేలు చేస్తుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పట్టణ అధ్యక్షులు ఇస్లావత్ దేవాన్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని మాట ఇచ్చి మడమ తిప్పని కాంగ్రెస్ పార్టీ అనుకున్న హామీలను అమలు చేస్తూ ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ నిర్ణయాన్ని హర్షిస్తూ రైతు సంక్షేమ కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతులు రాజులు చేయడమే లక్ష్యమని ఆయన అన్నారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తోట రంజిత్ మహమ్మద్, రజాక్ భాస్కర్ నాయక్, కౌన్సిలర్ దాట్ల శ్రీను దేవేందర్ రావు, జౌడు ప్రదీప్ ఎద్దు, పుష్ప పార్టీ కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం.
2 లక్షల పంట రుణము మాఫీ చేయబోతుంది. ఇది చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు గతంలో లాగా బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని అధికారంలోకి వచ్చి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల దాకా లాక్కొచ్చి రుణమాఫీ చేయలేని గత ప్రభుత్వం. ఈరోజు ప్రతిపక్షాలు గొంతెత్తి అరుస్తున్నాయి. మీరు ఎన్నికల ముందు చెప్పిన మాట ఏది చేశారని అడుగుతున్నారు. నేను 6 గ్యారంటీ పథకాల్లో శ్రీమతి సోనియా గాంధీ చెప్పినటువంటి మాటలు ఏదైతే ఉన్నదో ఆ యొక్క మహిళా సోదరిమణులకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం, 10 లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం, ఉచితంగా 200 యూనిట్ల కరెంటు లోపు బిల్లును ఉచితంగా అమలు చేశాం. అదేవిధంగా ఈరోజు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. 4 లక్షల ఇండ్లను కూడా నియోజకవర్గానికి 3,500 చొప్పున పేదలకు ఇండ్లు కట్టించబోతున్నాం. ఈరోజు ఆగస్టు 15 లోపు ఈరోజు ముందే పంట రుణం 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసిన, 7 లక్షల కోట్ల అప్పు చేసిన 27,000 కోట్ల మిత్తి కట్టింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మిత్తి కట్టుకుంటూ చెప్పినటువంటి మాట రైతు ప్రభుత్వంగా రైతులకు వెన్నుదన్నుగా 31,000 కోట్ల రుణం ఆగస్టు 15 లోపు మాఫీ చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.